జై చిరంజీవి, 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 జై చిరంజీవి.
ఈ డాక్టర్ అనేది అంటే నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటా ఉండేవాడిని. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్న పదానికి నిజంగా ఆయన సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి కష్టపడితే మనం ఒక మంచి పొజిషన్లో ఉండగలమని ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ పొజిషన్లో ఏదైతే ఉందో అన్నగారి దయవల్లే అనుకోవాలి. ఆ, ఆయన సినిమాలు చూస్తూ డ్యాన్స్ చేసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటా. బట్ ఏంటంటే నిజంగా మాలాంటి అంటే ఇంకా మీరు ఆయన ఇంకా దగ్గరగా చూసుండొచ్చు పెద్దలు. బట్ ఏంటంటే మా జనరేషన్లో కూడా ఏంటంటే ఎంతో కొంత అన్ననైతే మాత్రం డెఫినెట్గా ఆయన ఎవరైతే రీప్లేస్ చేయలేరు. ఆ విషయంలో అయితే మాత్రం I will definitely give lot of thanks to you. ఇంకొక మెయిన్ విషయము, మెడికల్ పరంగా ఎంతోమంది హీరోలను చూశాను, చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని చూశానులే కానీ బట్ మెగాస్టార్ అభిమానులు మరియు అన్న వాళ్ళు తీసుకున్నటువంటి గొప్ప ఇనిషియేటివ్ ఏదైతే ఉందో అది blood bank and blood donation అండి. ప్లస్ ఆక్సిజన్ సిలిండర్స్ కానీ ఇలాగా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ ఇట్లాంటి మంచి ఇనిషియేటివ్ తీసుకొని సొసైటీకి చాలా చాలా ఉపయోగపడే పనులు ఎన్నో చేశారు. సో ఈ విషయం మీద అయితే మాత్రం అన్నకి నా మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీరందరికీ.
అందరికీ, విచ్చేసిన పెద్దలందరికీ, మన మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా మన మమతా హాస్పిటల్ తరఫున ఎప్పుడూ కూడా ఏ టైంలో అయినా కానీ ఏ రోజైనా కానీ చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటాము, అందులో ఏ డౌటు లేదు. అలాగే మన తాతాజీ గారు, మన సీతారాం గారు, మన ప్రసాద్ గారు, మన ప్ర ఉమ్మడి ప్రసాద్ గారు, నాని గారు, వీళ్ళందరూ కూడా మనకి అన్ని విధాలుగా కూడా అన్ని వేళలా సహకరిస్తున్నారు. ముందు ముందు కూడా మనకు అలాగే సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
వేదిక మీద ఉన్న ప్రముఖులకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నానండి.
గత మూడు రోజులుగా చిరంజీవి గారి అభిమానులు మొన్న బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేశారు. మరి దాదాపు.
గారి పుట్టినరోజు సందర్భంగా ఒక రక్తదానం అనేది ఇవ్వడం జరిగింది. ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర. మెగాస్టార్ అభిమానులందరూ కూడా ఎంతగానో ఆయన గురి ఆయన బాటలో నడుస్తూ ప్రతిదీ ఆయన స్ఫూర్తితో మెడికల్ మంచి మంచి పనులు అనేవి చేయడం జరుగుతుంది. అందరికీ కూడా.
చేసుకుంటున్నాము. చిరంజీవి గారి సినిమాల ద్వారా ప్రజలకు అనేక మెసేజెస్ ఇచ్చారు. మనం ఆయన సినిమాలు చూస్తుంటే ఠాగూర్ కానివ్వండి, ఇలాంటి సినిమాలు చూస్తున్నప్పుడు మనకి సొసైటీలో ఉండేటువంటి అవినీతి ఇలాంటివన్నీ ఎలా పారదోలాలి అనేవి మన బాగా గుర్తుకొస్తూ ఉంటాయి. కానీ మనం చేయాలనుకున్నా చేయలేమనుకోండి, చేయనివ్వరు కూడా. ఆయన చాలా ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. రక్తదాన శిబిరం కానివ్వండి, అలాగే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు దాసరి నారాయణరావు గారు పెద్దమ్మ పాత్ర వహిస్తే ఇప్పుడు మాత్రం చిరంజీవి గారే పెద్దమ్మ పాత్ర వహించి నిన్న మొన్న జరిగినటువంటి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్, ఫిల్మ్ నగర్లో వీళ్ళందరికీ కూడా.
సుదినం. ఎందుకంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టినటువంటి మహాయోధుడు మన చిరంజీవి గారు. ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తాతాజీ గారికి, అదేవిధంగా మన కుక్కుర్తి సీతారాముడు గారికి, మన అద్దాల ప్రసాద్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి చిరంజీవి ఫ్యాన్స్ అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన కుర్తి సీతారాముడు గారు, వీళ్ళందరికీ బాస్ ఎవరంటే కరాటం రాంబాబు గారు. ఆయన నేనేంటంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు మమ్మల్ని. ఆయన తిరిగిన ఏరియాలు, చదువుకున్న కాలేజీలు అన్నీ కూడా మా యొక్క
చిరంజీవి గారి నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. కరాటం సాయి గారు గౌరవనీయులు పెద్దలు వారిని వేదిక మీద రావాల్సిందిగా సగౌరవంగా సవినయంగా మన ఆయన ఒక మాట అంటే ఆ మాటకి కోట్లాది మంది అభిమానులు కదులుతున్నారంటే చిన్న విషయం అని మనం అనుకుంటే మనం పొరపడినట్టే. ఒక చైతన్య స్ఫూర్తి.
ఆయన సినిమాలు, ఆయన నటన, ఆయన విధానం అదంతా పక్కన పెడితే ఈ రోజున మనం ఎంత గర్వించదగ్గ విషయం అంటే ఒక తెలుగు ఇండస్ట్రీలో ఒక రోల్ మోడల్గా ఆయన నిలబడటం ఒక ఎత్తు అయితే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ ప్రాంతంలో ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా కూడా ఢిల్లీలో సంక్రాంతి పండుగ చేస్తే చిరంజీవి గారు ముఖ్య అతిథి, ఇంకో చోట ఏదో చేస్తే దానికి చిరంజీవి గారు ముఖ్య అతిథి, అల్లూరి సీతారామరాజు గారికి సంబంధించినటువంటి శత జయంతి ఉత్సవాలు చేస్తే సాక్షాత్ ప్రధానమంత్రి హాజరైతే దానికి చిరంజీవి గారు ముఖ్య అతిథి. ఎందుకు ముఖ్య అతిథిగా ఆయన పెడుతున్నారు, పిలుస్తున్నారు అన్న దాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఏ వ్యక్తి స్టేజీ మీద ఉంటే ఆ స్టేజ్ యొక్క గొగిన మనందరం చూసాం. ఆయన ప్రమాణ స్వీకారం వీక్షించారు, నేషనల్ మీడియా, సోషల్ మీడియా అన్నింటిలో కూడా మనం చూసాం. పవన్ కళ్యాణ్ అనే నేను అనేటువంటి ఆ రెండు మాటల కోసం ఓ పదేళ్ళు పోరాటమే చేశారు నిజంగా సైనికుల్లాగా. సరే, ఆ మాట విన్నారు. విన్న తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత వరుసగా అందరికీ షేక్ హ్యాండ్స్ ఇస్తూ దాటి వెళ్ళి మళ్ళీ వచ్చి అన్నగారి పాదాల మీద పడినటువంటి విధానం ఏదైతే ఉందో చిరంజీవి గారి స్ఫూర్తితోటి ఈ రోజున ఈ కార్యక్రమంలో మరి నిజంగా ఇది ఏడు రోజులు జరిగింది నాకు తెలిసి. తాతాజీ గారు ఏడు రోజులు, వారం రోజులుగా.
సేవ రూపంలోనే చేసుకుంటూ వెళ్తున్నాం. చాలా మంచి మాటలు మాట్లాడిన ధనకుమార్ అన్న గారికి మా చిరంజీవి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాకు మెగా ఫ్యామిలీకి అండదండగా ఎప్పుడు కూడా గౌరవ అధ్యక్షుల స్థానంలో ఉంచి ఏ కష్టం వచ్చినా అండదండగా నిలబడేవారు కరాట ఉమామహేశ్వర గారు. కానీ ఆయన ఎప్పుడు మాట్లాడటానికి దూరంగా ఉంటారు. ఆయన పిలుపుగా సాయి గారిని మాట్లాడవలసిందిగా కోరారు. మా జనసేన నాయకులైన సాయి గారిని చిరంజీవి గారి గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వచ్చినటువంటి పెద్దలు, మీడియా మిత్రులు, అలాగే విచ్చేసినటువంటి మెగా కుటుంబ అభిమానులందరికీ కూడా డాక్టర్ చిరంజీవి గారి డెబ్బై సంవత్సరాల పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చిరంజీవి గారి గురించి ధనకుమార్ గారు చాలా ఎక్కువ చెప్పారు ఇప్పుడు దాకా, నేను కూడా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఒక మనిషి స్వయం కృషితోటి పైకొచ్చి ఒక డిసిప్లిన్ ఉంటే ఏ స్థాయికి వెళ్ళగలం అనేటువంటి నిరూపించినటువంటి వ్యక్తుల్లో చిరంజీవి గారు ఒకరు కూడా కారణం అని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎందుకనంటే ఒక మనిషి ఎంతో కొంత ప్రయత్నం చేయాలి, ముందు అడుగు వేయాలి. ఆ ప్రయత్నం చిరంజీవి గారు చేశారు. ఆ ఒక మనిషి ఓడిపోతూ ఈరోజు జనసేన పార్టీని నెగ్గించారని నేను మా సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పద్మవిభూషణ్ ఈ మెగా స్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు డెబ్బై సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి చేసిన మెగా కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలండి. చిరంజీవి గారిని ఒక ట్రెండ్ సెటర్ అండి ఆయన. ఆయన ఆయన యొక్క నటనా సరళితోటి, ఆయన స్టా డ్యాన్స్ తోటి కానీ అందరినీ కూడా ఎంత ఎంత ఎలాంటి వాళ్ళైనా కూడా మెప్పించారండి ఆయన. ఆయన పెట్టిన ఈ బ్లడ్ బ్యాంక్ కానీ, ఈ I I D I I donation కానీ కూడా ఎంతో ఇచ్చేసిందండి. దీని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకి నిండు నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకల్ని మన అప్లాన్ ప్రాంతంలో ఒక వన్ వీక్ నుంచి చాలా ఘనంగా చేస్తున్నారు. ఇప్పటివరకు చిరంజీవి గారి కుటుంబం గురించి కానీ, ఆయన యొక్క ఆశయాల గురించి కానీ నా ముందు మాట్లాడిన వక్తలందరూ చెప్పడం జరిగింది. కానీ ముఖ్యంగా ఆయన ఆశయాలు కానీ ఆయన అభిప్రాయాలని మన ఈ ప్రాంతంలో అనాదిగా, అంటే ఇంచుమించు ఒక నలభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేపట్టడం చాలా గొప్ప. ఎందువల్లంటే మునేశ్వర గారు, అదేవిధంగా ఉమా గారు, నెక్స్ట్ జనరేషన్లో ప్రసాద్, సీతల, అదే నాని, మన తాతాజీ, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ యంగ్ జనరేషన్లో పండు. అలా ఏంటంటే దీన్ని చక్కగా బ్లడ్ బ్యాంక్ కానీ, అదేవిధంగా ఐ నేత్రదానానికి సంబంధించిన శిబిరాలు కానీ, ఇంకా మెడికల్ క్యాంప్స్ కానీ, అదేవిధంగా చిరంజీవి గారు ఏ విధంగా రాష్ట్రంలో ఆయన ఆశయాలను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారో అవన్నీ కూడా ఈ ప్రాంతంలో చక్కగా చేస్తాం. చాలా హర్షించదగ్గ విషయం. ఎందువల్లంటే
జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈవేళ మెగా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అలాగే రక్తదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చిరంజీవి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారుతో పోల్చుకుని ఆ రోజుల్లో మెగాస్టార్గా నిలబడ్డాడు అంటే, నిలదొక్కాడంటే అది సామాన్య విషయం కాదు. అది సినీ చరిత్రలో కూడా ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు. ఈరోజు చిరంజీవి గారు ఆ నలుగురికి ఇప్పుడు ధీటుగా నిలబడి మరి సినీ రంగంలో మెగాస్టార్గా ఎదిగాడంటే మరి అది మామూలు విషయం కాదని చెప్పి మరి సినీ రంగంలో చాలామంది చెప్పుకోవడం కూడా నేను విన్నాను. మరి అలాంటి వ్యక్తి మరి.